నా తాత నాబర్ సమాధికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి సార్ మా తాత నానమ్మ సమాధికి వెళ్ళేదానికి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి నేను మా తాత నాన్నమ్మ సమాధి దగ్గరికి వెళ్ళేదానికి నేను ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాలా ఏది కోర్టు ఆర్డర్ ఏది నాకు రాలేదు సార్ సర్టిఫికేట్ కాపీ రాలేదు ఓకే సార్ మీరు ఇచ్చారు సార్ ఉంది దాంట్లో మా తాత నాన్నమ్మ సమాధికి వెళ్ళకూడదని లేదు కదా అది ట్రస్ట్లో లేదు సార్ అది అది సపరేట్గా నేను చెప్పే సమాధి అక్కడ ఉంది మీకు తెలిసే ఉందో ఆ ప్రమిషన్స్ గట్టు పక్క ఉంది అక్కడ కూడా పోలీస్ బందోబస్తు పెట్టారు అక్కడే సార్ మా డైరీ ఫామ్ దగ్గర వస్తారా నా తాత నాన్న సమాధిని మీరు తీసుకెళ్ళండి నేను దండం పెట్టుకుని నా హైదరాబాద్కి వెళ్ళిపోతాను నేను మీరే ఆఫీసర్ కదా సార్ చేయండి లేక ఉంటాను చేసేయండి ఎందుకు సార్ పబ్లిక్ గానే చేద్దాం ఏముంది తప్పేమండి సార్ నేనేమంటున్నాను అడగండి అంటున్నాను ఇంటికి వెళ్తాను లేదంటే ఇటు వెళ్తాను నేనేం ఏం రాలేదు సతీష్ ఏ హేమాద్రి నాయుడు ఏ హేమాద్రి నాయుడు ఉన్నాడు అక్కడ అక్కడ దానుకుని ఉన్నాడు చూడు ఏ ఎందుకు రా భయపడుతున్నారు రే ఇంటికి వెళ్ళి వెళ్ళిపోతున్నారు రే భయపడి ఏంది రంతా సార్ ఎందుకు ఇదంతా ఇప్పుడు రచ్చయింది భయం ఏంది ఎందుకు ఇంత భయపడుతున్నారు చూసాను మాట్లాడమండి మీరు కాదు సార్ లోపల చెప్తున్నాను మీకు ఆర్డర్స్ వచ్చిన వాళ్ళు సార్ నమస్కారం సార్ కనుమ శుభాకాంక్షలు సార్ సార్ నేను నేను అసలు ఏ గొడవ నాకు ఉద్దేశమే లేదు సార్ నేను జస్ట్ నా ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను ఆ రీజన్ అడుగుతున్నాను అంతే సో ఇది ఓకే సార్ ఇది అర్థం చేసుకుంటాను ఓకే పోనీ నా తాత నానమ్మ సమాధికి వెళ్ళి దండం పెట్టుకుని పెద్దల పండగ సార్ మనందరూ తెలుగు మినిమం మనకు తెలిసిందే కదీది నేనేమంటానంటే ఇక్కడే వచ్చి సార్ని కూడా రమ్మనండి పోలీసులు రమ్మనండి వెళ్ళి నా తాత నానమ్మ దండం పెట్టుకుని ఇక్కడి నుంచి బయలుదేరుతాను నన్ను రానియట్లేదు నా తాత నానవ సమాధికి ఇప్పుడు నేను వెళ్తున్నాను నన్ను అరెస్ట్ చేయాలనుకుంటే చేసుకోండి సార్ ఇంక అంతకంటే ఏం చేయలేను లేదు నేను సార్ నేను ఇక్కడికి వెళ్ళట్లేదు క్యాబ్ నేను మా నా ఇంటికి అయితే వెళ్ళను ఇప్పుడు పోనీ నా తాత నానవ సమాధికి వెళ్తాను అక్కడ మాత్రం దయచేసి ఆపకండి సార్ నేను వచ్చి మిమ్మల్ని ఇప్పుడు కలుస్తాను సమాధి దగ్గర నుంచి నేరుగా మీ దగ్గరికి వస్తాను సార్ చంద్రగిరి స్టేషన్కి వస్తాను లేకపోతే మీరు ఎక్కడ ఉన్నారో అక్కడికి వస్తాను అంటే పండగ పూట పెద్దలు పండుగ ఆ దండం పెట్టుకుని వెళ్ళాలని అండ్ అంటే ఇక్కడ ఏమైపోయిందంటే అంటే చాలా చిన్నపిల్లల బిఎరు స్టార్ట్ అయిపోయింది జనరేటర్లో చక్కెర పోయడం అండ్ హోర్డింగ్స్ ఉంటే ఇక్కడ నాది లోకల్ ఎమ్మెల్యే నాని గారిది సీఎం గారిది అందరు కలిపి మా హోర్డింగ్స్ అన్నీ పెట్టుకుని ఉంటే అన్నీ ఇక్కడ ఈ రెండు కిలోమీటర్ రేడియస్లో మొత్తం ఉన్నారు ఈరోజు కొత్త కూడా డే టైంలో అంత ఫుటేజ్లు ఉన్నాయి మా దగ్గర అవన్నీ మీకే ఇస్తాం దయచేసి మీరు చూడండి అంటే హోర్డింగ్లు కూడా తీసే ఎందుకు అంత లెవెలు నేను తమ్ముడినే కదా నేను కూర్చొని మాట్లాడదామను నేను తప్పు చేస్తే కూర్చొని పది పెద్దల ముందు కూర్చొని పెట్టి మాట్లాడినాన్ని మాట్లాడేదానికి లేదు నాకు మొహం చూపించేదానికి సిగ్గుపడతారు భయపడతారో ఏమర్థం కావట్లేదు ఓడిగులు చెంపగలుగుతారు కానీ నా జనాలు మనుషుల నుంచి మమ్మల్ని మమ్మల్ని ఎవరు తీలేరు అండ్ ఇది నా ఊరు నా బంధువులు నా పల్లెటూరు నా జనాలు అండ్ ఈ క్యాంపస్ నాకు గౌరవం ఉంది ఇది ఒకరి కాంట్రిబ్యూషన్ కాదు ప్రతి ఒక్కరు కష్టపడేమో ప్రతి ఒక్కరికి కాంట్రిబ్యూట్ చేసాము చిన్నప్పటి నుంచి అండ్ ప్రతిదీ కోర్టులో మేము ప్రజెంట్ చేస్తాం కోర్టు ద్వారా తెలుసుకోండి అంతేగాని కోర్టులో ఉన్నప్పుడు ఇలా ఫోర్స్ చేయడం మా జనాల్ని మా ఫ్యాన్స్ని మా ఫాలోవర్స్ని బెదిరియడం మీరు ఇక్కడికి వస్తే లాఠీ చార్జ్ చేస్తారని బెదిరిస్తూ ఉన్నారు మేము ఇక్కడికి వస్తా సార్ వస్తే లాఠీ చార్జ్ చేస్తాం ఎందుకు లాఠీ చార్జ్ చేస్తారు సార్ నేను మా ఊరికి వెళ్ళినా నా బంధువులను కలిసిన జల్లికెట్టుకుపోయినా ఇక్కడికి వచ్చిన నేను సార్ రావచ్చు అంటే రావద్దన్నారు సరే ఓకే తిరుక్కుని పోతున్నాను సార్ నా తాత నాన్న సమాధి దగ్గర పోతాను మీరే పోలీసులు రండి సార్ మీరు నాతో పాటే రండి నేను జస్ట్ రెండు నిమిషాలు సమాధికి దండం పెట్టుకొని ఘాటుకి పోతాను సార్ అని చెప్పాను ఆ పర్మిషన్ తీసుకొని సార్ వెళ్ళి వెళ్తాను అది రానిస్తే ఓకే లేకపోతే ట్రై చేస్తాను అక్కడ నుంచి స్టేషన్కి వెళ్ళి నేను నా నా తరఫున కంప్లైంట్ పెట్టుకుంటాను ఏం మీకు జరుగుతున్న గురించి లేదండి మేము ఇదే పర్సనల్ గా కలుసుకున్నాం మీ లాయర్ తరఫున ఇన్ఫర్మేషన్ అదేం లేదు సార్ సార్ నేను అట్లా లేదు సార్ నేను లాయర్ని పెట్టి చేద్దాం వీడిని ని నింపుదాం వీడి పడుకునే ఇంట్లో పిల్లలు ఉండగా చక్కిరిపోద్దాం ఇవన్నీ నేను చేయింది సార్ మీకు తెలుసు కదా లోకల్లో కదా మీరంతా ఈ లోకల్లో తెలుసు కదా నా గురించి మీకు నా గురించి అడిగింది సార్ ఊర్లో సరదాగా కెమెరాలు ఎత్తుకొని వీడు ఏంది వీడి కథ ఏంది అని అడిగినపోయి మీకే అర్థమైపోతుంది అంత నేను కేవలం నేను అడిగింది ఒకటే ఇక్కడ జనాలు హాస్టల్ పిల్లకాయలు అండ్ ఆ తర్వాత బయట చదివే హాస్టల్స్ దగ్గర కూడా క్యాష్ డిమాండ్ చేద్దాం ఏ మాదిరి నాయుడు వీళ్ళందరూ కలిసి అండ్ వాళ్ళ దగ్గర వాట్సాప్ చాట్లు అన్నీ ఉన్నాయి సార్ బెదిరించి హాస్టల్ అంతా ఖాళీలు చేపించడం అండ్ ఎలా సార్ ఒక ప్రైవేట్ వాళ్ళకి సొంత నేను నేను ఒక కంపెనీ ఓపెన్ చేసి వల్మరం కంపెనీ ఓపెన్ చేసి నేనే అది చేయలేను కదా సార్ అవన్నీ సో నేను అడిగా స్టూడెంట్స్కి ప్రాబ్లం అవుతుంది ఇక్కడ ఉన్న విలేజెస్ ప్రాబ్లం అవుతుంది అందరూ మన వాళ్ళు ఎట్ట వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి కదా మనం కూర్చొని మాట్లాడుతాము ఇబ్బందులు అవుతున్నాయి నాన్న మీ వరకు రావట్లేదు అంటే నాన్నగారి వరకు రీచ్ అయ్యేలా కూడా నేను తీసుకెళ్ళట్లేదు ఒకవేళ అటు వెళ్తున్నానంటే ఆరోపణలు ఇంటి గేట్లు వేసాడో మాకు నాన్నకైతే చెప్పాడో మీ అందరూ కళ్ళుమప్పడో అండ్ అక్క ఎన్ని సంవత్సరాలు లేని సడన్గా ఇక్కడ ఈరోజు హోటింగ్ చూశారు ఎవరెవరితో హోర్డింగ్ చేసుకున్నారు మీరే చూశారు నేను పోయిన వచ్చి స్టూడెంట్స్ ఊరి మాట్లాడి వెళ్ళిన తర్వాత పరిగెత్తుకుంటే వెళ్ళి లొకేషన్ గారికి కలిసారు విష్ణు గారు అండ్ ప్రతి ఒక్కరు అండ్ ఎందుకు ఎందుకు ఆ భయం ఎందుకు నేను ఏం చేస్తాను ఏం లేదు కదా కూర్చొని మాట్లాడేదానికి ఎందుకు ఎనీవేస్ నేను గొడవకు రాలేదు ఇక్కడ ఆపారు కాబట్టి చెప్పాను అందరికీ కనుమ శుభాకాంక్షలు నేను తాతగారి సమాధి నానమ్మ తాతగారి సమాధి అలాగే అక్కడ నా కజిన్ బ్రదర్ ప్రసాద్ అన్న మంచి ప్రసాద్ ఆయన సమాధి కూడా ఉంది అక్కడ నేను జస్ట్ దండం పెట్టుకుని వెళ్తానన్న అంతకు మించి ఇప్పుడు తాత నానమ్మ సమాధికి దండం పెట్టుకుంటానని లాఠీచార్జ్ చేస్తే పర్వాలేదు తాతనానం కోసం తింటాను వేరే ఏం లేదండి నేను ఎప్పుడొచ్చినా వెళ్తాను మా ఊరు నారవరపల్లి కూడా సో అక్కడికి వెళ్ళిన నా బంధువులు నేను కలుసుకుని వచ్చినాను వాళ్ళని ఈ ఇష్యూలో నేను ఇన్వాల్వ్ చేయలేదు నేను లోకేష్ గారిని కూడా ఎవరిని గారిని కూడా సార్ నాకు ఇలా చేయండి నాకు ఇబ్బంది పెడుతుంది ఎవరిని అడగలేదు ఎందుకంటే ఇది నాది నా ఒక్కడితే నేను చేసుకుంటాను సార్ తాత నానవం పర్మిషన్ మీరు తీసుకొని వెళ్తారా మీ తాతానం అదొక ఇల్లు అంటే ఆయన ఉన్నారు నాన్నగారు ఉండి రావద్దన్నారు కాబట్టి ఓకే ఇప్పుడు తాత నాన్న సమాధికి ఇప్పుడు ఎట్టది మీరే చెప్పు నా న్యాయమాన్యాయం అది వెళ్ళకూడదు కోట్ ఆర్డర్ రాలేదన్న సర్టిఫికేట్ రాలేదు ఇప్పుడు నాకు ఆయన జిరాక్స్ కాపీ ఇస్తే తప్ప అది వచ్చింది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ జిరాక్స్ కాపీ ఎవరు ఇచ్చారో తెలియాలి కదా నేను స్టేషన్కి వెళ్ళి అదే అడుగుతాను సర్టిఫికేట్ అది జిరాక్స్ కాపీ నాకు కోర్టు ఇచ్చింది అలా బయట ఇవ్వకూడదు ఆయన చేతికి ఎవరో లోపలి నుంచి ఇచ్చి ఉంటారు కదా నేను అప్పుడు సార్ని అడుగుతాను సార్ ఆ పేరు ఇవ్వండి నీకు ఫైల్ కంప్లైంట్ ఫైల్ ద కంప్లైంట్ సో ఇప్పుడు నేను తాత నానమ్మ గారి సమాధి దగ్గరికి వెళ్తున్నాను దన్నం పెట్టుకొని నేరుగా చంద్రగిరి స్టేషన్ కానీ ఎస్పీ గారి దగ్గరికి కానీ ఎవరు పర్మిషన్ ఇస్తే అపాయింట్మెంట్ ఇస్తే వాటికి కలిసి అఫీషియల్గా లాంచ్ చేసుకొని బయలుదేరుతాను సార్ సిఏ గారు ఎస్ఏ గారు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ప్రొటెక్షన్తో నేను లోపలికి వెళ్ళి మా తాత నానమ్మల సమాధికి దండం పెట్టుకొని మా అన్న ప్రసాద్ మంచు సమాధికి దండం పెట్టుకొని కొంచెం కూర్చొని కానీ నాకు పరిష్కారం తెలిస్తే బాగుంటుంది అని తెలుసుకుంటాను తెలుసుకునేంతవరకు ఆగను ఎందుకు ఇదంతా అనేది అండ్ జస్ట్ ఒక స్టూడెంట్స్ కోసం అండ్ ఇక్కడ ఉన్న లోకల్ ప్రజల కోసం ఈ ప్రైవేట్ హాస్టల్స్ మీద జరిగే అన్యాయాలు వీటిని నేను క్వశ్చన్ చేశాను మెసేజ్ చేశాను దానికి ఈరోజు నన్ను హైదరాబాద్ ఇంట్లో రానియకుండా ప్రయత్నించడం నా పిల్లలు ఉండగా అలాగే నా మా అమ్మగారి బర్త్డే రోజున వచ్చి ఆ చక్కెర పోయడం మళ్ళీ నేను ఊర్లో ఆలగడ్డకి వెళ్ళిన వాడినే మా అమ్మని బ్రెయిన్ వాష్ చేసి ఇక్కడ సైన్ పెట్టమని ఆవిడకి ఏం తెలుస్తుంది సైన్ టైప్ చేసుకుని సైన్ చేయమంటే చేస్తారు ఆవిడ పాపం అలా చేయడం ఇలాగ వరుసగా చేసుకుంటూ వచ్చి ఇది ఎంతవరకు దిగజారిందంటే రెండు రోజుల నుంచి ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఎంతో కష్టపడి ఎంతో ఖర్చు పెట్టుకొని ఎందుకంటే వాళ్ళు కష్టపడితేనే డబ్బు వస్తుంది ఎవరికైనా వాళ్ళందరూ అభిమానంతో అంత ఖర్చు పెట్టుకొని ఇక్కడ మా ఫొటోస్ మా లోకల్ లీడర్స్ ఫొటోస్ అందరిది పెట్టుకొని వెల్కమ్ స్వాగతం చెప్తూ విషస్ చెప్తుంటే వాళ్ళందరిది ఫస్ట్ రోజు రాత్రి పన్నెండో తారీఖు పదమూడ రాత్రి పద్దున చెప్పారు అన్న ఇలా జరుగుతున్నానంటే సరేరా గొడవ పెట్టుకోకండి మన ఊరే కదా పండగ పూటరా అందరూ సంతోషంగా ఉండను అన్న మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చి మేము వస్తున్నామని తెలియగానే మళ్ళీ హోర్డింగ్ లేశారు మళ్ళీ ఈరోజు పత్తున్న ఒక ట్రాక్టర్ పెట్టుకొని నాకు వీడియోలు చూపించారు షాక్ అయ్యా నేను ఒక ట్రస్ట్ ట్రాక్టర్ వెళ్తుంది దాంట్లో నలభై మంది వాళ్ళు ఏడాడు ఢిల్లీ నుంచో ఏడాడు నుంచో తీసుకొచ్చినారు ఒక్కొక్కడు ఉన్నాడు అలాగా కాకపోతే చూడంగానే భలే బరిగిన్నారు ఎందుకు ఢిల్లీ నుంచి అంత బాడీలు వేసుకొచ్చారో నన్ను చూడంగానే ఎందుకు అలా పారిపోయారో అర్థం కాలేదు కాకపోతే నేను ఏ గొడవకు రాలేదు ఆ రోడ్ల మీద చూస్తే మీరు పోలీసు లాటీల్ని రౌడీలు పట్టుకొని తిరుగుతున్నారు కోర్ట్ ఆర్డర్ వచ్చింది బౌన్సర్స్ ఉండకూడదు అని చెప్పి యా క్యాంపస్ సెక్యూరిటీ ఉంటే ఓకే క్యాంపస్లో ఆర్మీ ఆఫీసర్స్ ఉన్నారు గొప్ప గొప్ప సెక్యూరిటీ సిబ్బంది ఉంది వాళ్ళందరికీ రెస్పెక్ట్ నాది కాకపోతే వీళ్ళెవరో బయట నుంచి రౌడీలు తీసుకొచ్చేసి కేవలం నేను సిఐ గారి మాట ఎస్ఐ గారి మాట డిఎస్పీ గారి మాట పోలీస్ సిబ్బంది మాట వినే నేను రోజు వెనక తిరిగి వెళ్తున్నాను మర్యాదతో అంతేగాని ఆ బౌన్సర్స్ని రౌడీల్ని రమ్మనని నేను ఒక్కడి చాలు వాళ్ళందరికీ అర్థమైందండి సో నేను నాకు ఏ గొడవకు రావట్లేదు ఏ దీనికి రావట్లేదు నేను నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ కార్ ఎక్కి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను నాకు రాలేదండి నాకు ఐడెంట్ రిసీవ్ నేను ఈ రోజు వస్తే నాకు జిరాక్స్ కాపీ ఇచ్చారు ఎస్ఐ గారు ఆయన చూపిస్తున్నారా అది నాకు ఇవ్వండి సార్ అంటే తీసుకొని బయలుదేరా అది నేను చెప్తానండి స్టేషన్ చేసిన తర్వాత మీకు కాపీ ఇస్తాను వాళ్ళందరూ ఎవరైతే మీ కెమెరా క్యాప్చర్ చేశారో మీరు దయచేసి వాళ్ళు ఎవరు ఆదర్ ఇప్పుడు గోడ నుంచి కూడా దూకారు వాళ్ళు రౌడీలు దూకి ఇప్పుడు మీరు అందరు ఉన్నారని లాఠీలు మీరు చూసారు కదా లాగా వాళ్ళు ఎవరో తెలియదు ఇందాక మునిగారని ఉన్నారు నేను అగ్గి ఇచ్చిన ఇద్దరు ముగ్గురు నా సురేంద్ర ముని ఈ పాతలు అందరూ ఓకే మాకు తెలుసు నేను పాత వాళ్ళు చెప్పినా ఆగిపోతా నేను అంత వాళ్ళు బాధపడుతున్నారు కంట్లో నీళ్ళు పెట్టుకుని ఉన్నారు కాకపోతే వాళ్ళు ఎవరో కొత్త రౌడీలు వచ్చేసి ఎవరు అంటే మేము వినట్లేదు మీరే చూశారు ఆ వాళ్ళు బిహేవియర్ పక్కన ఒకటి ఎక్కి రా దగ్గర పారిపోయారు వాళ్ళు మన ఊరు వాళ్ళు పారిపోరండి మన లోకల్లో వాళ్ళు అన్నా అన్నా మాట్లాడుకుంటారు ఈ రౌడీలు చేస్తే రౌడీలు కిరాయికి వచ్చిన వాళ్ళు పారిపోక ఇంట్లో కూర్చొని కూరని వండి పెడతారు మన మీ వాళ్ళ వైపు ఎవరు లేరు సార్ ఎంప్లాయీలు తప్ప ఎంప్లాయీలు కూడా ఫోర్స్బుల్ గా వస్తున్నారు అక్కడ ఒక చెప్పండి అభిమానంతో వచ్చిన వాడిని నా చౌవుసి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాను